తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో రావడానికి ఆ రోజు చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగులకు అయితే హామీలు ఇచ్చింది. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో ఉన్నటువంటి ఏదైతే ఫిజియోథెరపిస్టులు ఉన్నారో వాళ్ళకు కూడా జాబ్లు ఇస్తామని ఆ రోజు చెప్పింది. కాకపోతే ఇప్పటికి కూడా అంటే సంవత్సర కాలం కూడా అయిపోయింది. ఆ రెండో సంవత్సరానికి కూడా దరిదాపులో ఉన్న పరిస్థితుల్లో ఇప్పటికి కూడా వీళ్ళకి ఎలాంటి న్యాయం జరగకపోవడం పట్ల తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఫిజియోథెరపిస్టులు అయితే తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు నాగరాజు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఆ రోజు ఎలక్షన్లో భాగంగా మీకు చాలా పెద్ద ఎత్తున నిరుద్యోగులకు కావచ్చు, మీ ఫిజియోథెరపిస్టులకు కావచ్చు హామీలు ఇచ్చారు, మరి ఇప్పటి వరకు కూడా నెరవేరలే. మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇది మొదటిగా మేము చెప్పేది ఏంటి అంటే, తెలంగాణ కోసం అమరుడైన వ్యక్తి శ్రీకాంతాచారి అన్న, ఆయన కూడా ఒక ఫిజియోథెరపిస్టు. మేము మొట్టమొదటిగా కోరుకున్నది ఏంటంటే, ఆ రోజు శ్రీకాంతాచారి అన్న ఏదైతే బతికి ఉండుంటే ఈరోజు చాలా సంతోషంగా హ్యాపీగా ఆయన క్లినిక్ ఓపెన్ చేసి ఈ ఇంకేదైనా హాస్పిటల్ ఓపెన్ చేసి వాళ్ళ అమ్మ నాన్నతోని సంతోషంగా ఉండేవారు. ఇప్పుడు ఆయన అమరుడు అయిపోయారు. మరి ఆయన ఒక పేరు మీద మేము ఏమనుకుంటామంటే, ఫిజియోథెరపిస్టులు అందరం కూడా అట్లాంటి వ్యక్తిని, తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తిని ప్రతి ఒక్కరికి గుర్తు ఉండే విధంగా ఒక రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలి. పర్టికులర్గా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎందుకంటున్నారంటే, ఆయన పేరు మీద ఫిజియోథెరపిస్ట్కి సంబంధించిన రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది తెలంగాణలో ఎక్కడ కూడా లేదు. ఇండియాలో కూడా ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే ఉంది. ఎందుకు అది కావాలి అంటే నేను చెప్తాను వినండి. ఇప్పుడు మన తెలంగాణ ఏర్పడిన తర్వాత కొన్ని మెడికల్ కాలేజీలు కొత్తగా రావడం అనేది జరిగింది. దాదాపు ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు కాలేజీలు ఉన్నాయి. మరి ముప్పై మూడు కాలేజీలకి దాదాపు ఒక ఒక కాలేజ్ కనుక చూసినట్లయితే అక్కడ ఆరుగురు ఆర్థో సర్జన్స్ ఉంటారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉంటారు, రెండు నుంచి ముగ్గురు న్యూరో సర్జన్స్ ఉంటారు, న్యూరో ఫిజిషియన్స్ ఉంటారు, జనరల్ మెడిసిన్ వాళ్ళు ఉంటారు, గైనకాలజీ వాళ్ళు ఉంటారు, మరి ఇంకా రకరకాల సైకాట్రీ కానీ ఇంకా స్కిన్ స్పెషలిస్ట్ కానీ అందరూ ఉంటారు, నర్సెస్ ఆఫీసర్లు కూడా ఉంటారు, నర్సింగ్ ఆఫీసర్ వాళ్ళు కూడా ఉంటారు. మరి ఫిజియోథెరపిస్టులు కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ కూడా తీసుకోండి, మనకు గురువారెడ్డి గారి హాస్పిటల్ ఉంది, సన్షైన్ హాస్పిటల్ ఉంది. దగ్గర వాళ్ళ దగ్గర ఒక రౌండ్ చెప్తా ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డాక్టర్స్ ఆర్థోలు లేకపోతే థర్టీ మెంబర్స్ ఉండొచ్చు. కానీ వాళ్ళకి డబల్గా కనీసం ఒక సెవెంటీ మెంబర్స్ వరకు ఫిజియోథెరపిస్టులు ఉంటారు. ఎందుకు మరి ఎందుకు అక్కడ గవర్న ప్రైవేట్లో ఎందుకు ఉంటున్నారు? గవర్నమెంట్లో ఒక్క ఫిజియోథెరపిస్ట్ కూడా పర్మనెంట్ జాబర్స్ ఎందుకు లేరు? మరి ఇంతమంది ఆర్థో సర్జన్ తీసుకున్న తర్వాత వాళ్ళు సర్జరీ చేస్తున్నారు. మరి సర్జరీ చేసిన తర్వాత ఫాలోఅప్ ఎవరు చేయాలి? ఎక్సర్సైజెస్ ఎవరు చేయాలి? కంపల్సరీ ఫిజియోథెరపిస్ట్ అనేది చేయాలి. ఇప్పుడు మేము దగ్గర దగ్గర ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల మధ్యలోంచి ఎన్హెచ్ఎం ద్వారా రిక్రూట్ అయిన వ్యక్తులము, కాంట్రాక్ట్ జాబ్లో రిక్రూట్ అయ్యాము. సో మాకు ఏంటంటే క్యాన్సర్ కానీ పక్షవాతము రకరకాల ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఆల్నా పాలియేటివ్ కేర్ ఆ తరపున నేను చేస్తున్నాను. ఇంకొకటి చిన్నపిల్లలకు సంబంధించిన డైక్ అని ఒకటి ఉంది, ఆర్బిఎస్కేది, దాంతోపాటు ఎల్డర్లీ కేర్ అనేది ఉంది. సో వాళ్ళు ఏంటంటే అది సపరేట్ అన్నట్టు, అంటే గవర్నమెంట్ హాస్పిటల్స్కి సంబంధించింది కాకుండా ఫీల్డ్ వర్క్ తిరిగే ఇవి అన్నట్టు అవి ఉన్నాయి. మరి గవర్నమెంట్ హాస్పిటల్కి సపరేట్గా లేరు. ఏ ప్రోగ్రామ్ ఉన్న వాళ్ళు ఆ ప్రోగ్రామ్కి ఫిక్స్ అయ్యారు, అది కూడా కాంట్రాక్ట్ మెంబర్స్ మాత్రమే ఉన్నారు. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఫిజియోథెరపీ జాబ్లు ఒకటే ఒకసారి పడ్డాయి. అది కూడా రెండు వేల పదిహేడులో నోటిఫికేషన్ వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ఫస్ట్ ఆరు జాబ్లకు ఇచ్చారు, దాని తర్వాత నలభై ఆరు జాబ్లకు ఇచ్చారు. టోటల్గా యాభై రెండు జాబ్లకి రెండు వేల పదిహేడులో ఎగ్జామ్ రాస్తే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో మా వాళ్ళు ఎక్కారు. అది కూడా సీనియర్ వాళ్ళు ఎక్కారు. అంతకుముందు కాంట్రాక్ట్లో చేస్తున్న వాళ్ళు కొంత పర్సంటేజ్ మార్క్స్ యాడ్ అయ్యి వాళ్ళు ఎక్కడం అనేది జరిగింది.
రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందట హామీ ఇచ్చింది, సుమారు నలభై జాబులు కూడా మేము నలభై ఆరు జాబులు కూడా వేస్తామని చెప్పింది కదా, మరి దాని పరిస్థితి ఏంది?
అవును, నలభై ఆరు జాబ్లు. అవును అవును ఇప్పుడు రెండు వేల మార్చి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో సో ఉన్న జీవో నెంబర్ ఒకసారి జీవో నెంబర్ కాపీలో ఉంది, క్లియర్ గా నేను చూపిస్తాను. అందులో D M E director of medical education తరపున వచ్చేసి పదమూడు ముప్పై మూడు జాబ్స్ అనేవి ఉండడం అనేది జరిగింది. అండ్ వైద్య విధాన పరిషత్ టీవీవీపీ తరపున వచ్చేసి ఇది జీ జీవో నెంబర్ చూడండి sixty nine M S sixty nine ప్రకారం ఇందులో ఫిజియోథెరపిస్టులకు వచ్చేసి చూడండి, ఇందులో ఫిజియోథెరపిస్టులకు వచ్చేసి ముప్పై మూడు ఉంది డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ తర తరపున. దాంతోపాటు టీవీపీ తెలంగాణ వైద్య విధాన పరిషత్ మీద పదమూడు ఉన్నాయి. ఇంతవరకు వాటికి సంబంధించిన కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయలేదు. ఇది ఈ ఈ జీవో వచ్చింది చూడండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి పదహారవ తారీఖున జీవో నెంబర్ సిక్స్టీ నైన్. ఇంతవరకు వాటి గురించి కూడా రిలీజ్ చేయలేదు. సో మేము మా తరపున కోరేది ఏంటి అంటే పర్టికులర్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పిఆర్సీ అనేది పెరగలేదండి. కాంట్రాక్ట్ జాబ్లో ఎవరైతే చేస్తున్నామో రెండు వేల ఇరవై ఒకటిలో మేము జాబ్ ఎక్కాము. ఎక్కిన కాడ నుంచి మా అందరికీ థర్టీ పర్సెంట్ పిఆర్సీ యాడ్ కాలేదు. చాలాసార్లు దాని గురించి మేము రిప్రజెంటేషన్ కమిషనర్ గారికి ఇవ్వడం అనేది జరిగింది. సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏదైతే ఉందో శాలరీ అదే పే స్కేల్ మీద వస్తుంది. ఒక థౌసండ్ రూపీస్ పెంచారు, అది ఎందుకు పెంచారు అనేది కూడా దానికి ఎగ్జాక్ట్గా మాకు ఆన్సర్ అనేది మాకు ఇంకా రాలేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి థర్టీ త్రీ పర్సెంట్ అవ్వాలి. యాక్చువల్గా ఆ పే స్కేల్ కూడా కాదు. మనకు పిఆర్సీ బుక్ కానీ మిగతా దాంట్లో కనుక చూస్తే ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా ఉంది. డిఎంఈలో డిప్లొమా క్యాడర్తోని ఒక, దాని టీవీపీలో ఒక క్యాడర్తోని రకరకాల క్యాడర్స్ ఉంది. మాది యాక్చువల్గా faculty of modern medicine N T R university recognise చేసిన యూనివర్సిటీ రికగ్నైజ్ చేసిన సర్టిఫికేట్స్ మావి ఉన్నాయి. ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ మా course. So four and half years కోర్సుకి డిప్లొమాకి సంబంధించిన శాలరీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. చాలా ఇది బాధాకరము. మేము చాలా రోజుల నుంచి కూడా మేము అడుగుతున్నాము, మా యొక్క పే స్కేల్ని అయితే పెంచండి సార్. సుప్రీంకోర్టు కూడా చెప్పింది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇప్పుడు కొంతమంది ఇప్పుడు మా హెల్త్ డిపార్ట్మెంట్లోనే మాకన్నా కింద క్యాడర్ ఉన్న వ్యక్తులకు కూడా మాకన్నా పై స్థాయి శాలరీ అనేది ఉంది. వాళ్ళది ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మాది డిగ్రీ గ్రాడ్యుయేషన్ ఉండి ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ ఉండి హెల్త్ డిపార్ట్మెంట్లో ఎంత వర్క్ చేస్తున్నా ఉన్నా కూడా మా పే స్కేల్ అనేది తగ్గుతూనే ఉంది. చాలాసార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాము. సో మా యొక్క మెయిన్ డిమాండ్లు ఏంటి అంటే దాని పరంగా ఫిజియోథెరపిస్టులని ఎవరైతే ఉన్నారో రీసెంట్గా గవర్నమెంట్ కొన్ని ఆర్డర్స్ ఇచ్చినాయి, సుప్రీంకోర్టు దగ్గర నుంచి కూడా వచ్చినాయి. ఎవరైతే కాంట్రాక్ట్ పర్మిట్లో ఉన్న వాళ్ళో వాళ్ళందరూ డైరెక్ట్ రెగ్యులరైజేషన్ చేయరు అన్నారు. కానీ two and half months back medical ఆఫీసర్స్ని, MBBS డాక్టర్స్ని permanent jobs చేశారు. మరి అది ఏ జీవో ప్రకారమో మాకు తెలియదు. ఇప్పుడు డైరెక్ట్ పర్మనెంట్ చేశారండి. ఇప్పుడు ఇది అది వచ్చిన తర్వాత డిసెంబర్లో వాళ్ళకి ఆర్డర్ కాపీస్ వచ్చాయి. డిసెంబర్ సెకండ్కో థర్డ్కో ఎప్పుడు వచ్చాయి అది. మరి అంటే డైరెక్ట్ పర్మనెంట్ చేయలేదు, కానీ అందులో ఉన్న ఖాళీలను రిలీజ్ చేసి రిలీజ్ చేసిన దాంట్లోకి వీళ్ళని అప్లై చేసుకున్నారు. అప్లై చేసిన వాళ్ళకి పర్మనెంట్ జాబ్స్ వచ్చినాయి. ఇప్పుడు మేము కూడా కోరేది ఏంటంటే సేమ్ మాది కూడా four and half years course, మాది కూడా వైద్యకి సంబంధించిన కోర్సు. సో మమ్మల్ని కూడా డైరెక్ట్గా ఏ విధంగా అయితే మెడికల్ ఆఫీసర్ని చేశారో మమ్మల్ని కూడా అదే విధంగా చేయాలని, ఇంకోటి గెజిటెడ్ ఆఫీసర్గా గుర్తి గుర్తించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, దాంతోపాటు ఇంకోటి మాకు ఇన్ని ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు దాదాపు మూడున్నర సంవత్సరాల నుంచి పిఆర్సీ అనేది మాకు రావట్లేదు. సో ఆ పిఆర్సీ బకాయిలు ఏరియర్స్ ఏవైతున్నాయో అవి కూడా మాకు అందజేయాలని, దాంతోపాటు తెలంగాణ ఫిజియోథెరపీ కౌన్సిల్ అంటే ప్రతి దానికి ఒక ఫార్మసీ కౌన్సిల్ ఉంటుంది, మెడికల్ కౌన్సిల్ ఉంటుంది, దాంతోపాటు నర్సింగ్ కౌన్సిల్ ఉంది. మరి ఫిజియోథెరపిస్టులకి కౌన్సిల్ అనేది లేదు. సో మేము మా డిమాండ్ ఏంటంటే కౌన్సిల్ రావాలి. ఆ కౌన్సిల్ అనేది మా గురించి డిసైడ్ చేస్తుంది. సో కౌన్సిల్ రావాలని ఎన్నో సంవత్సరాల నుంచి మేము పోరాడడం అనేది జరిగింది. దాంతోపాటు లాస్ట్గా తెలంగాణ కోసం అమరుడైన శ్రీకాంతాచారి అన్న పేరు మీద రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కనుక ఉంటే కనీసం వంద మంది ఫిజియోథెరపిస్టులకి జాబ్ అనేది వస్తుంది. దాంతోపాటు ఒక రోజుకి అట్లీస్ట్ ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది పేషెంట్స్కి ఫిజియోథెరపీ వైద్యం అనేది. ఎందుకు ఫిజియోథెరపీ అడుగుతున్నానంటే ఆర్థో సర్జన్స్ డాక్టర్స్ సర్జరీ చేసిన తర్వాత ఎలా నడవాలి, ఏ విధంగా చేయాలి, జాయింట్ మూవ్మెంట్ ఏంటి అనేది మేము క్లియర్గా మేము ఎక్సర్సైజ్తోని మా ట్రైనింగ్ అదే జరిగింది. సో మరి వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల కుంటిగా అయిపోవడం, అంటే I mean వాళ్ళ వికలాంగులుగా అయిపోవడం, దాంతోపాటు నడవలేని పరిస్థితిలో ఉండడము చాలా ఇబ్బంది పడుతుంది. నాకు చాలా మంది చెప్తారు, సార్ మేము ఇట్లా అవుతున్నాం, వికలాంగులు అవుతున్నాం, అంగవైకల్యం అవుతున్నాం, ఎట్లా అని మా దగ్గరికి వస్తున్నారు. సో మా చేతనైనంతగా మేము చేయడం అనేది జరుగుతుంది. మరి అట్లాంటి వాళ్ళకి సర్వీస్ ఇవ్వడానికి మేము సరిపోవట్లేదు. ఎందుకంటే మాకున్న ప్రోగ్రామ్ ఒకటి, మమ్మల్ని అసైన్ చేసే ప్రోగ్రామ్ ఒకటి. చాలా హాస్పిటల్లో కూడా ఏం చేస్తున్నారంటే ఆ ప్రోగ్రామ్స్ కాకుండా మిగతా వాటికి కూడా వెళ్ళండి, ఇన్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్కి చేయండి అని చెప్పేసి మా వాళ్ళందరినీ అడుగుతున్నారంట. సో మేము ఏమంటామంటే సూపరింటెండెంట్ సార్, మీరు అడిషనల్ డిఎంఈ హోదాలో కూడా ఉన్నారు చాలా మంది సూపరింటెండెంట్ సార్. ఇప్పుడు అందరు ముప్పై మూడు జిల్లాలకు ఉన్న సార్ వాళ్ళందరూ కూడా అడిషనల్ డిఎంఈ క్యాడర్లో. సో మరి మీ సైడ్ నుంచి కూడా ఫిజియోథెరపిస్టులని రిక్రూట్ చేసుకోవాలని డిఎంఈకి కానీ దాంతోపాటు టీవీపీ సైడ్కి కానీ మీ తరపున రిక్వెస్ట్ చేసి లెటర్ ఫార్వర్డ్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది సార్. ఎందుకంటే మీ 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 సైడ్ నుంచి వెళ్తే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే మీరే అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తులు. మా ఫిజియోథెరపిస్టుల యొక్క వర్క్ ఎలా ఉంటుంది అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు తెలిసి ఉంటుంది. సో దయచేసి మీరు ఈ విధంగా దాని దాని గురించి పోరాడ దాని గురించి సర్టిఫికేట్ మాకు తగిన న్యాయం చేయగలరని మేము కోరుతున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉంటారు ఫిజియోథెరపిస్టులు?
దాదాపు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రాలో వచ్చేసి వచ్చి ముప్పై రెండు కాలేజెస్ ఉండేయండి. ఇప్పుడు నాలుగైదు కాలేజెస్ పెరిగాయని నేను విన్నాను. సో నేను అనుకుంటున్నాను ఇరవై కాలేజెస్ తెలంగాణలో ఉండొచ్చు. ఒక సంవత్సరానికి వచ్చేసి ఒక ఒక First year second year, first ఇయర్లో యాభై మంది, సెకండ్ ఇయర్ యాభై మంది, అట్లా నాలుగు సంవత్సరాలకు వచ్చేసి రెండు వందల మంది ఉంటారు. ఇప్పుడు దాదాపు రెండు వే పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు నుంచి కూడా నడుస్తుంది. నా అంచనా ప్రకారం దాదాపు మేము ఒక నలభై నుంచి యాభై వేల మంది కన్నా ఎక్కువనే ఉంటాం. నేను సంఖ్య తక్కువ చెప్పుండొచ్చు, సబ్జెక్ట్ టు కరెక్షన్, కానీ ఎక్కువనే ఉండొచ్చు మా వాళ్ళందరూ. ఇప్పుడు మేము మా వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ జాబ్స్ రావని ప్రైవేట్లోనే చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రైవేటు సంస్థల్లో ఏంటంటే సర్జరీ చేసిన ఇమీడియట్లీ ఫిజియోథెరపీ చేస్తున్నారు, పేషెంట్స్ అందరూ నయం అవుతున్నారు. మరి గవర్నమెంట్లో చేసిన వాళ్ళకి ఫాలోఅప్ లేవడం వల్ల చాలా అంగవైకల్యంగా మిగిలిపోతున్నారు. చాలా బాధాకరము ఇది. ఎందుకంటే తెలంగాణకి అధిక భారం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి సదరం ద్వారా వికలాంగుల సర్టిఫికేట్ ఇవ్వాల్సి వస్తుంది, దానికి ఒక ఐదు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అంతమందికి ఇచ్చే బదులు అంటే వాళ్ళకి నిజంగా రాలేని పరీక్ష పరిస్థితిలో ఉంటే, కంప్లీట్గా యాంపిటేషన్ జరిగిన కేసు ఉంటే వాళ్ళకి దానికి చేయొచ్చు, ఇంకేదైనా ప్రాబ్లం ఉంటే చేయొచ్చు. ఇప్పుడు వాళ్ళని కాకుండా కొంతమంది విరిగిపోయిన వాళ్ళని కాకుండా చేయడానికే కదా మా కోర్స్ అనేది వచ్చింది. అట్లాంటప్పుడు మమ్మల్ని తీసుకొని వాళ్ళకి వైద్యం చేయండి, వాళ్ళ నార్మల్ స్థితికి వచ్చేలాగా ప్రయత్నం చేయండి, నైంటీ పర్సెంట్ వరకు రికవరీ చేయండి. వాళ్ళు ఏదో ఒక జాబ్ చేసుకుంటూ ఉంటారు. మరి అట్లాంటి వాళ్ళకి జాబ్ లేకుండా, కాళ్ళు అన్ని వంగకుండా, కింద కూర్చోవాలనే పరిస్థితి లేకుండా, సర్జరీ అయితే చేయలేకుండా ఇవన్నీ అవుతుంది. మరి అట్లాంటప్పుడు దానికి మనం సహకరిస్తాం కదా ఫిజియోథెరపిస్ట్లము. దయచేసి మమ్మల్ని అందరినీ ఫిజియోథెరపిస్ట్లను రిక్రూట్ చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కూడా దాటిపోయింది. మరి ఈ సంవత్సర కాలంలో ఎప్పుడైనా మీరు ప్రభుత్వాన్ని కలిసి మీ అర్జీ పెట్టుకునే ప్రయత్నం ఏమైనా చేసిర్రా?
ప్రభుత్వాన్ని చేశారండి. సో మా వాళ్ళు కూడా ఇంతకుముందు డిప్యూటీ డిప్యూటీ అంటున్నాను, మన హెల్త్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో దామోదర్ రాజనరసింహ గారిని కూడా కలవడం అనేది జరిగింది. మేము మాకు కొంత అపాయింట్మెంట్ అనేది కూడా దొరకట్లేదు, కొంత మిగతా వాళ్ళని కూడా. ఈ రోజు మేము సెక్రటేరియట్కి వెళ్ళి కూడా పర్టికులర్గా సార్ని కలుద్దాం అనుకుంటున్నాము. డిప్యూటీ సీఎం గారిని కానీ, లేకపోతే హెల్త్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, హెల్త్ కమి హెల్త్ కమిషనర్ కానీ, హెల్త్ మినిస్టర్ కానీ, వీళ్ళందరినీ కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇద్దామని మేము కోరుతున్నాము. కొంత లేట్ అవ్వచ్చు కానీ మాకు మాత్రం న్యాయం జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.